రాత్రి 12 అయ్యింది. ఆ టైంకి అందరూ నిద్రలో ఉన్నారు. కానీ ఒక అబ్బాయికి మాత్రం నిద్ర రావడం లేదు. ఎందుకంటే నెయ్బర్ ఇంటి నుంచి మాంసం కోసే సౌండ్, చెడ్డ మాంసం వాసన కూడా వస్తుంది. ఏం జరుగుతుందో చూడాలని కిటికీ దగ్గరకు వెళ్లి తొంగ చూశాడు. అక్కడ కొన్ని నల్ల పిల్లులు నెయ్బర్ కిటికీ దగ్గరికి వచ్చాయి. కాని నెయ్బర్వాడు వాటిని తరిమేయకుండా కట్ చేసిన మీట్ వాటి ముందు పెట్టాడు. ఇంతలో ఒక స్ట్రీట్ క్యాట్ అబ్బాయి కిటికీ దగ్గరికి వచ్చి ఏందో వింత వస్తువు వదిలింది. అతను విసిగి కూడా దాన్ని టిష్యూలో చుట్టి తన ఫ్రెండ్కి ఇచ్చాడు. దీన్ని టెస్ట్ చేరా, చూద్దాం ఏం వస్తుందో. ఫ్రెండ్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు అబ్బాయి షాక్ అయ్యాడు. ఇది మనిషి గోళ్లు. రాత్రి మళ్లీ 12 అయ్యింది. అబ్బాయి ఒక చైర్ మీద కూర్చుని వెయిట్ చేస్తున్నాడు. మళ్లీ ఆ మాంసం కోసే సౌండ్ వినిపించింది. వెంటనే కిచెన్కి వెళ్లి వెంటిలేషన్ పైప్ తీశాడు. కళ్లతో ఏమీ కనిపించలేదు. ఒక ఐడియా వచ్చింది. ఒక హ్యాంగర్ని బెండ్ చేసి దానికి ఫోన్ అటాచ్ చేశాడు. పైప్లోకి జరిపి వీడియో తీయడం మొదలుపెట్టాడు. 5 నిమిషాల తర్వాత వీడియో చూశాడు. అతను ఇంతకంటే భయంకరమైన దృశ్యం చూడలేదు. అదేమిటంటే నెయ్బర్ ఇల్లు టోటల్ ఖాళీ, ఫర్నిచర్ లేదు, లైట్స్ ఆఫ్. కానీ సౌండ్ మాత్రం వస్తూనే ఉంది. అబ్బాయి కొన్ని కాయిన్స్ తీసుకుని నెయ్బర్ కిటికీ మీద విసిరాడు. లోపల ఎవరో నడిచే సౌండ్ ధప్ ధప్. ఫోన్లో వీడియో చెక్ చేస్తే నెయ్బర్ కాదు, ల్యాండ్ లార్డ్. అబ్బాయి ధైర్యం చేసి ఒక ఇనుప రాడ్ తీసుకుని ల్యాండ్లార్డ్ ఇంటి దగ్గరకు వెళ్లాడు. సార్, ఒక టూల్ కావాలి, కాస్త పని ఉంది అన్నాడు. ల్యాండ్లార్డ్ ఓకే అన్నాడు. కాని లోపలికి వెళ్లి కాసేపటికి వద్దులే అన్నాడు. ఏదో డౌట్తో కళ్లతో చూసి తలుపు మూసేశాడు. అబ్బాయి ఫోన్లో వీడియో మళ్లీ చూశాడు. ల్యాండ్లార్డ్ ఒక సీక్రెట్ డోర్ ఓపెన్ చేసి వార్డ్రోబ్లోకి వెళ్లాడు. అబ్బాయి వెంటనే తన వార్డ్రోబ్ ఓపెన్ చేసి తట్టాడు. కాని ఏమీ లేదు. ల్యాండ్లార్డ్ ఏదో సీక్రెట్ దాచిపెడుతున్నాడని పక్కా ఫీల్ అయ్యాడు. మరుసటి రోజు సాయంత్రం అబ్బాయి ఇంటికి వచ్చేసరికి లైట్స్ ఆన్లో ఉన్నాయి. పైకి పరిగెత్తి డోర్ దగ్గర ఆగాడు. మళ్లీ ఆ మాంసం కోసే సౌండ్. గొంతు ఎండిపోయింది. ఇంట్లో అన్ని కార్నర్స్ సెర్చ్ చేశాడు. ఏమీ లేదు. నెయిబర్ డోర్ దగ్గరకు వెళ్లి చిన్న క్రాక్లోంచి చూడబోతే వెనుక ఓ షాడో నిలబడి ఉంది.